Life Insurance Corporation of India తమ కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా వివిధ రకాల పాలసీలను అందిస్తోంది. బీమా కవరేజ్తో పాటు పెద్ద మొత్తంలో ఆదాయం అందుకునే అవకాశం కల్పిస్తోంది. ఎల్ఐసి అందించే పాలసీల్లో జీవన్ లాభ్ ప్లాన్ ఒకటి. ఈ ప్లాన్ కొనుగోలు చేయడం ద్వారా మల్టిపుల్ బెనిఫిట్స్ అందుకోవచ్చు. ఇన్సూరెన్స్ ప్రయోజనాలతో పాటు సేవింగ్ ప్రయోజనాలు పొందవచ్చు. మెచ్యూరిటీ సమయంలో ఒకేసారి భారీ మొత్తంలో కార్పస్ లభిస్తుంది. పాలసీదారుడు మరణిస్తే నామినీ లేదా కుటుంబ సభ్యులకు బీమా భరోసా కల్పిస్తుంది. ఎల్ఐసి అందిస్తున్న జీవన్ లాభ్ పాలసీ అనేది ఎండోమెంట్ ప్లాన్. దీని ద్వారా లైఫ్ ఇన్సూరెన్స్ సహా సేవింగ్స్ రెండూ పొందవచ్చు. పాలసీ టర్మ్లో పాలసీదారుడు మరణిస్తే నామినీకి డబ్బులు వస్తాయి. పాలసీ టర్మ్ ముగిసే వరకు పాలసీదారుడు జీవించి ఉంటే అప్పుడు వారికి ఒకేసారి భారీ మొత్తం వస్తుంది. ఈ ప్లాన్ తీసుకోవడం ద్వారా death benefit, maturity, tax benefit, loan facility వంటి ప్రయోజనాలు అందుకోవచ్చు. మీ వయసు 30 ఏళ్లుగా ఉందని అనుకుంటే మీరు 20 లక్షల బీమా కవరేజ్తో పాలసీ తీసుకుంటే మెచ్యూరిటీ తర్వాత మీకు 54 లక్షలు వస్తాయి. ఇందుకు నెలవారీ ప్రీమియం 7,572 రూపాయలు అవుతుంది. అంటే మీరు రోజుకు 252 రూపాయల వరకు చెల్లించినట్లవుతుంది. మీరు వార్షికంగా చెల్లించే మొత్తం 90,867 రూపాయలు అవుతుంది. 25 ఏళ్ల మెచ్యూరిటీ టర్మ్ ఎంచుకుంటే మీకు 55 ఏళ్ల తర్వాత ఈ మొత్తం చేతికి వస్తుంది. మీరు ఎంచుకునే ఇన్సూరెన్స్ కవరేజ్ ఆధారంగానే మీ ప్రీమియం ఉంటుంది. 8 ఏళ్ల వయసు నుంచి 59 ఏళ్ల వయసు వరకు ఈ పాలసీ తీసుకోవచ్చు. పాలసీ టర్మ్ 16 ఏళ్లు, 21 ఏళ్లు, 25 ఏళ్లుగా ఉంటుంది. 6 ఏళ్ల పాటు ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. 16 ఏళ్ల ప్లాన్ ఎంచుకుంటే 10 ఏళ్లు ప్రీమియం చెల్లించాలి. అలాగే 21 ఏళ్ల ప్లాన్ అయితే 15 ఏళ్ల వరకు ప్రీమియం కట్టాలి. 25 ఏళ్ల ఎల్ఐసి ప్లాన్ అయితే 16 ఏళ్లు ప్రీమియం చెల్లించాలి. తక్కువ వయసులోనే ఈ ప్లాన్ తీసుకున్న వారికి మంచి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పవచ్చు. అలాగే 25 ఏళ్ల దీర్ఘకాలిక టెన్యూర్ ఎంచుకోవడం ద్వారా ఎక్కువ రాబడి పొందవచ్చు.